ఇంగ్లాండ్ దేశంలో ఒక ఆమె పుట్టింది. వాళ్ళ తల్లిదండ్రులు బాగా చదువుకున్నవారు. సరే, చదువుకున్నారు కాబట్టి ఆ ఆ అమ్మాయిని కూడా బాగా చదివించాలని బాగా చదివిస్తే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోకి వెళ్ళి ఎంబీబీఎస్ చదివి మంచి డాక్టర్ అయింది. ఆ డాక్టర్గా చదువుతున్న తరుణంలోనే ఆమెకు దేవుని గురించి తెలిసి, ఇదిగో నేను సువార్త ప్రకటించాలి, నా జీవితాన్ని సువార్తకు నేను అంగీకరించాలి అని చెప్పి ఆమె తన జీవితాన్ని కాలేజీలో ఉన్నప్పుడు అంగీకరించి ఇంగ్లాండ్ దేశం నుంచి ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి కాంగో అనేటువంటి ఒక దేశానికి వెళ్ళింది సువార్త చేయడానికి. సువార్త చేయడానికి అక్కడికి వెళ్ళిన తర్వాత వివాహము చేసుకోకుండా సువార్త పరిచర్యకు వచ్చినట్టు మిషనరీస్ని ఆ రోజు మిషనరీస్ చాలా తక్కువగా చూసేవాళ్ళు. అయితే భార్యాభర్తలు ఇద్దరు కలిసి పరిచర్య చేయాలి, ఒకరు పరిచర్య వీలు లేదన్నట్టుగా ఆమె పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది ఆమెను అడ్డగించారు. తోటి మిషనరీసే ఆమె చేస్తున్న పరిచర్యను అడ్డగించారు. ఆమె ఎల్లప్పుడూ ఏమనుకున్నది తెలుసా? కాంగో అనే దేశంలో అనేక రకాలైనటువంటి వైద్య సదుపాయాలు లేకపోవటం వల్ల అనేక మంది చనిపోతున్నప్పుడు కొంతమంది యువ యువతులను నేను తీసుకొచ్చి వాళ్ళకి దేవుని వాక్యాన్ని నేర్పించి వాళ్ళకి బేసిక్ మెడిసిన్ అంటే ఒక అనారోగ్యం వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలో చిన్న చిన్న విషయాలు వారికి నేర్పిస్తే వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో వైద్య పరిచర్య చేసుకుంటారు కదా అని చెప్పి ఒక మంచి తీర్మానం తీసుకొని ఆ మిషనరీ ఆర్గనైజేషన్కి చెప్తే, అమ్మ అది నీ వల్ల కాదు, నువ్వు అట్లా చేయకూడదు, నువ్వు వద్దని చెప్పి తిరస్కరించినప్పటికీ కూడా ఆమె కష్టపడి ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఒక నలుగురు యువ ఒక నలుగురు లేడీస్ని తీసుకొచ్చి దేవుని వాక్యం నేర్పించి బేసిక్ ట్రీట్మెంట్ నేర్పించిన తర్వాత ఆ నలుగురు యువతులు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎప్పుడైతే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదో వాళ్ళ ఆర్గనైజేషన్ మరలా వచ్చి, ఇదిగో నువ్వు ఎంత కష్టపడి నువ్వు ఎంత పరిచర్య చేసినా ఇక్కడ ఎవరు పట్టించుకోరు, నువ్వు చేయాల్సింది దేవుని వాక్యం చెప్పటమే, నువ్వు శిష్యులుగా తయారు చేయటమే, నువ్వు అట్లా చేస్తేనే మార్పు వస్తుంది తప్ప నేను వైద్యం నేర్పిస్తాను, వీళ్ళు వైద్య పరిచర్యలు నడిపిస్తానంటే కుదరదు అని చెప్పి ఆమెని ఏం చేశారు? వేలాకోలం చేశారు. ఆమెని ఎంకరేజ్ చేయలేదు. సరే, మొదటి పరిచర్యలో ఆమె సెలవుల నిమిత్తం మరలా ఇంగ్లాండ్ వెళ్ళింది. ఇంగ్లాండ్ వెళ్ళిపోయి ఈసారి ఏమనుకుందంటే, అయ్యో నేను ఒక్క ఆమెను ఉండటం వల్ల నా పరిచర్య ఆటంకంగా ఉంది కదా, ఈసారి తిరిగి నేను కాంగో అనే దేశానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకొని నా భర్తతో పాటు నేను వెళ్ళాలని చెప్పి అక్కడ ఒక ఒక అతన్ని ఇష్టపడి అతనితో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే చివరి నిమిషంలో అతను పెళ్ళి చేసుకోడు. సరే, నా జీవితంలో ఇట్లా జరిగింది ఏంటని చెప్పి మళ్ళీ ఆమె బాధతోనే మళ్ళీ నేను పరిచర్యకి వెళ్ళాలని చెప్పి మళ్ళీ ఇంగ్లాండ్ నుంచి మళ్ళీ కాంగో దేశానికి వచ్చింది. ఈసారి కాంగో అనే దేశానికి వచ్చేసరికి ఆ దేశంలో పరిస్థితులు బాగాలేవు. ఎందుకంటే బెల్జియం అనేటువంటి ఒక దేశము ఆ దేశాన్ని అప్పటికి ఆక్రమించి నానా ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఆ దేశపు ప్రజలు మాకు స్వాతంత్రం కావాలి, మా దేశాన్ని మీరు విడిచిపెట్టి వెళ్ళిపోండి అని అనేక మంది నిరసనలు ప్రకటిస్తున్న సమయంలో ఈ యొక్క ఆమె మరలా వెళ్ళి పరిచర్య చేసినప్పుడు ఈమెను వాళ్ళు అరెస్ట్ చేశారు. ఐదు నెలల పాటు జైల్లో ఉంచిన తర్వాత ఐదో ఐదు నెలల పాటు జైల్లో ఉంచి చివరికి రిలీజ్ చేసే సమయంలో ఏం చేశారో తెలుసా? ఆమెని అత్యాచారం చేసేశారు. ఆమెని బ్రూటల్గా అంటే ఆమెని చాలా దారుణంగా కొట్టేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు, తిండి తిప్పలు లేకుండా చేశారు. అనేక మంది అనేక సార్లు ఆమె పైన అత్యాచారం చేసిన తర్వాత ఆ పరిస్థితులు తట్టుకోలేక మరలా ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళిపోయింది. నువ్వు నేనేమనుకుంటాం తెలుసా? ఇంత కష్టాలు పడిన ఆమె, ఇన్ని ఇబ్బందులు పడిన ఆమె, ఇన్ని శ్రమలు పడిన ఆమె, అత్యాచారం చేయబడిన ఆమె ఇవి మరలా కాంగో దేశానికి వెళ్ళి సువార్త పరిచర్య చేయదేమో అనుకుంటాం. కానీ ఆ హెలెన్ రోజర్ వేర్ అనేటువంటి ఒక ఆమె ఏం చేసింది తెలుసా? దేవుడు నన్ను పరిచర్యకు పంపించాడు, నేను ఆ ఇంగ్లాండ్ దేశంలో ఉండడానికి వీలు కాదు అని చెప్పి మరలా ఆ కాంగో దేశానికి వెళ్ళింది. మరలా వెళ్ళిన తర్వాత కూడా మరలా వాళ్ళు పట్టించుకోలేదు, పరిచర్య జరగలేదు. ఇరవై సంవత్సరాలు పరిచర్య చేసింది, ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయింది. ఇరవై సంవత్సరాలు పరిచర్య చేసింది, ఏమీ సంపాదించలేక ఒట్టి చేతులతో తన దేశానికి తిరిగి వెళ్ళిపోయింది. ఒక విషయాన్ని ఆలోచించండి, నీ జీవితంలో నా జీవితంలో ఎవరో ఒకరు ఏదో మాట అంటే, సంఘంలో దేవుని సేవకులు ఏదో ఒక మాట అంటే సంఘాన్ని విడిచిపెట్టేస్తాం, సువార్తను విడిచిపెట్టేస్తాం, క్రైస్తవాన్ని విడిచిపెడతాం. ఇది మన భక్తి. అత్యాచారం చేయబడింది, అనేక రకాల కొట్టబడింది, అనేక రకాల ఇబ్బందులు పడింది. అయినా సరే అంత పెద్ద కాలేజీలో చదువుకున్న ఆమె, ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి ఆమె గొప్ప భోగభాగ్యాలతో బ్రతకొచ్చు. కానీ తను ఏమందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువే దేవుడైతే, ఆయనే నా కోసం చనిపోతే తిరిగి నేను ఆయన కోసం నా జీవితాన్ని ఇవ్వడం తప్ప నేనేమి చేయలేను అని చెప్పి తన నమ్మకత్వాన్ని. అయితే ఆమె గురించి చదువుతున్నప్పుడు ఆమె అంటా ఉంది, అనేక సార్లు ఆమె బాడి బాధపడిందంట, అనేక సార్లు ఉపవాసం ఉపవాసంతో ప్రార్థనలు చేసింది. ప్రభువా, నా పరిచయం ఎందుకు దీవించటం లేదు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నాలో ఏ ప్రాబ్లం ఉంది, నాలో ఏ సమస్య ఉందని చెప్పి అనేక సార్లు బాధపడింది. కానీ ఏం కోల్పోలేదు తెలుసా? తను నమ్మకత్వాన్ని కోల్పోలేదు. ఎందుకో తెలుసా? ప్రభుపై నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకత్వాన్ని దేవుడు ఏదో ఒక రోజు నన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు, నా పరిచయను దీవిస్తాడు అనేటువంటి ఆలోచన తలి కలిగి ఉంది కాబట్టి తను ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినప్పటికీ రిజల్ట్ జీరో అయినా సరే ప్రభుపై నమ్మకాన్ని మాత్రం వదులుకోలేదు. ఈ రాత్రి